హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేపను తెచ్చాము, బొచ్చిని. ఇవాళ మంది చేపల కూర. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాము. ఎందుకంటే ఈ మధ్యలో వీడియో బ్లాక్ చేశారనమాట మాది. అంటే నేను కొన్ని కొన్ని యూట్యూబ్కి విరోధంగా పెట్టాను అనమాట. మనం తెలియపోయా, మనమేమో ఏలు ముద్రకాలం అయిపోయా, చదువు రాకపోయా, దానివల్ల వీడియో ఒక 15 రోజులు ఆపేశారనమాట. మళ్ళీ ఇప్పుడు వదిలేరు. అందుకనే మళ్ళీ లేటెస్ట్గా మళ్ళీ వీడియో పెడతా ఉన్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ పెడతాం వీడియోలు. అంటే మనకు కొంచెం ఆ యూట్యూబ్ గురించి ఎలా తెలుసుకోవాలంటే మనకేమో ఏమీ తెలియదు. దానివల్ల కొన్ని ఇబ్బందులు పడవలసి వచ్చింది దానికి. అందుకని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మంచిగా వీడియో పెడతా ఉన్నాము. ఇప్పుడు చేపల కూర పెడతా ఉన్నాం ప్రజెంట్. చూడండి చేపల కూర ఎలా వండాలంటే, మరి నెల్లూరు చేపల పులుసు అంటే ఎలా ఉంటుందంటే అది ఎంత లాస్ట్ దాకా వీడియో లాస్ట్ దాకా చూడండి. మన వీడియో సబ్స్క్రైబ్ చేస్తలేదు, లైక్ చేస్తలేదు. ఒకరోజు సబ్స్క్రైబ్ చేస్తే కొద్దిగా వీడియోలు బాగా ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఆగిపోయింది కాబట్టి ఇంట్రెస్ట్ పోయింది నాకైతేను. ఇంకా మళ్ళీ వీడియోలు మళ్ళీ పెట్టాలి అని చెప్పి మళ్ళీ ఏదో ఒక మనసులో కలిగి మళ్ళీ స్టార్ట్ చేశాను. దానివల్ల కొద్దిగా లేట్ అయింది. చూడండి చేపల కూర మనం ఎలా చేయాలంటే, చేపను తెచ్చి చేశాను. ఇప్పుడే శుద్ధంగా తోమేశాను. ఇంక ఉప్పు వేసి ముక్కలు కడుతున్నాం అన్నమాట. ముక్కలు బాగా కడుక్కుంటే తెల్లంగా వస్తాయి అన్నమాట. అది మనం కొద్దిగా నీట్గా చేస్తాలే, నాకు కొద్దిగా శుద్ధి శుద్ధత్వం ఎక్కువ అనమాట. దానివల్ల నీట్గా చేయాలన్నమాట. కరెక్ట్ టైం ఎక్కువ తీసుకుంటుంది. మనం చేపల కూర చేయాలన్నా ఏ కూర చేయాలన్నా ఒకటి నాలుగు సార్లు చూసి చూసి అన్నీ నీట్గా ఉండాలన్నమాట. నాకు కొంచెం తేడా వచ్చినా కూడా దాన్ని తీసి పక్కన పడేస్తారన్నమాట. పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ కోసుకుంటున్నాం రెడీగా. కోసుకుని ఉల్లిపాయలు అన్నీ కోసుకుని రెడీగా పెట్టుకుంటే అప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. మనం ఎంత అంటే 1.25 కేజీ చేప తెచ్చాను. కేజీ 300 ఉంది చేప. దానివల్ల ఏంటంటే ఇంక చాలదని చెప్పి ఒక పావు కిలో వంకాయలు కూడా తెచ్చాను. మంచి మామిడికాయ కూడా తెచ్చాను. కొత్తిమీర, టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ కోసి పెట్టుకున్నాం అనమాట. వంకాయలు కూడా కోసి పెట్టుకున్నాం. అంటే కొద్దిగా కండ్రెక్కుతాయి అనమాట. దానివల్ల ఉప్పు వేసుకోవాలి నీళ్ళల్లో. ముందుగా ముక్కలు కోసుకుని ఆ నీళ్ళల్లో వేసుకుంటే ఒక 10 నిమిషాలు ఉన్నా కూడా వంకాయ ముక్కలు ఏమవ్వదు అనమాట, కండ్రెక్కవు. అదే కానీ ఉప్పు వేయలేదనుకో కండ్ర వచ్చేసి కూర చెడిపోద్ది. అది చింతపండు అని నానబెట్టుకున్నాము. ఆ పొయ్యి మీద ఒక దాక పెట్టాము.
నూనె పోసాను. నేను నూనె పోసిన వెంటనే పచ్చిమిరకాయలు వేయాలన్నమాట. పచ్చిమిరకాయలు ఒక దోరగా వేగితే అప్పుడు బాగుంటుంది. ప్రజెంట్ దగ్గరలో కరివేపాకు లేదనమాట. కరివేపాకు చెట్టు ఊరికి దూరంగా ఉందా, దానివల్ల కరివేపాకు లేదు. దానివల్ల కొత్తిమీర వాడుకుంటున్నా కరివేపాకు బదులు. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ మెంతులు ఆ పచ్చిమిరకాయలు వేసుకుంటే కొద్దిగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఉల్లిపాయలు వేసాము. ఉల్లిపాయలు వేసి ఒక రెండు తిప్పులు తిప్పామనుకో కొద్దిగా వాడుతుంది. టమాటాలు వేసాము. ఇంకా టమాటాలు వేసిన తర్వాత ఇలాగ మనం పులుసు కన్నీ రెడీ పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ముక్కలు చూడండి, చేప ముక్కలు అయినాయి ఒక 15 ముక్కలు దాకానే. వంకాయ ముక్కలు కూడా చాలు అని చెప్పి వంకాయ ముక్కలు వేస్తున్నాం అనమాట. వంకాయ ముక్కలు కానీ వేసుకుంటే కొద్దిగా కూర ఎక్కువ వస్తుంది అనమాట, పులుసు గుజ్జు. అందుకనే ఒక పావు కిలో వంకాయలు కూడా వేసా. మన చేతిలో పని కదా, చేపలైనా వేసుకోవచ్చు, వంకాయలైనా వేసుకోవచ్చు అదనమాట. ఇంకా చింతపండు పులుసు కదా తయారు చేద్దాం. కొద్దిగా ఉప్పు వేసి బాగా పిసికితే అది బాగా పులుపు వచ్చేది అనమాట. ఇంకో 2 స్పూన్లు పసుపు, ఒక 4 స్పూన్లు కారం వేసేసి పులుసు అయితే తయారైపోయింది. ఇంకా పులుసు తయారైపోయింది కాబట్టి మనం ఇంకా ముక్కలు అవన్నీ ఉడికిపోయినాయి కదా, ఆడ వంకాయలు, ఎర్రగడ్డలు, టమాటాలు ఉడికిపోయినాయి కాబట్టి పులుసు దాంట్లో వేసాము. పులుసు బాగా ఒక రవ్వ తెరిలితే అప్పుడు చేప ముక్కలు వేసుకోవచ్చు అనమాట. అందాక ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, పట్టా మొగ్గ ఒక 2 ముక్కలు వేసుకుని బాగా వేయించిన తర్వాత దంచుకుని ఒక పొడి కొట్టుకుని ఒక 3 స్పూన్లు పొడి అనమాట. ఆ పొడి ఆడ పెట్టుకుంటే కూర బాగా ఉడికిన తర్వాత చేప ముక్కలు వేసి పులుసు ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు చేప ముక్కలు వేసుకున్నాం అనమాట. పులుసు బాగా ఉడికిన తర్వాత చేప ముక్కలు వేస్తే ఏమవుతుందంటే బాగా పట్టుకుంటుంది దానికి, ముక్కకు బాగా పులుసు పట్టద్దు అనమాట, ఇడిపోదు ముక్క. ఇంకా దాంట్లో మామిడికాయ ముక్కలు కూడా వేసాము. బాగా ఉడుకుతుంది. ఇంకా ఉడికిన తర్వాత మసాలా పొడిలో ఆ పొడి కూడా వేసామన్నమాట. పొడి వేసి కొద్దిగా కొత్తిమీర కానీ పైన కొత్తిమీర జల్లేస్తే ఆడికి చేపల పులుసు రెడీ. చూడండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా దాని చిన్నంగా ఉప్పు చూసుకున్నాము. ఇంకా దించేసుకుంటే రెడీ అయిపోద్ది. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మరి ఇంకా ఇంట్లో పట్టుకెళ్ళిన తర్వాత ఉల్లా మనకు బ్యాచ్ మా అబ్బుండే ఇలా ఆదివారం అయిపోయా. ఆదివారం ఆదివారం ఆయనకు ఒక క్వార్టర్ మందు కావాలి పాపము. పెద్ద ఆయన కదా, బాగా చూసిపోద్ది మా అబ్బన.
మరి తల్లిదండ్రులను చూసుకుంటేనే కదా మనకి. అది వాళ్ళ ఆస్తులు ఇవ్వలే, ఎలాగో మనకు జన్మ ఇచ్చారు కాబట్టి ఇంకా తప్పదు. అది ఇంకా ఆయనకు ఒక క్వార్టర్ మందు తెచ్చి ఇచ్చాను అనుకో, ఆదివారం పండగ అనమాట. నాకు మందు లేదులే, నేను ఈ మధ్యలో మందు మానేసా. అందుకని మా అబ్బకే తెచ్చాను అనమాట ఒక క్వార్టర్ మందు. ఆయనకు ఒక 3 అంశాలు వేసి 3 అంశాలు సాయంత్రం వేసుకుంటాడు అనమాట. ఒక ముక్క వేసి ఇచ్చేస్తే ఆటే తాగేసి హాయిగా పడుకుంటాడు. ఇంకా మరి కూరలు ముగ్గురు ఉండే, ముగ్గురికి 3 గిన్నెలు తీసి పెట్టేస్తాను అనమాట కూరలు అయితే. ఎందుకంటే ఎవరిదాలు వేసుకుంటారు అనమాట, లేకపోతే మామూలుగా ఈ ముక్కలు ముక్కలుగా ఇడిపోతాయి, వాళ్ళకి వేసుకుంటాం రాదు, ఎలా పడితే అలా వేసుకుంటారు, దానివల్ల ఇడిపోతాయని మనం కూర కూడా ఏరేగా తీస్తానమాట పిల్లకాయలకి. ఆయన చూడండి ఆటే ఆనందంగా తింటా ఉన్నాడు. ఏదో ముగ్గురికి 3 గిన్నెలు తీసేసాను, మా కొడుక్కి, మా కూతురికి, మా నాయనకి. కూర ఉన్న పులుసు 2 ముక్కలు ఉంటాయి నాకనమాట. అడుగు పడుకుంటే మనం వేసి తింటాం, వాళ్ళ తర్వాత కదా మనం. అందుకని ఆయనకు ఒక 2 ముక్కలు కొద్దిగా అన్నం పెట్టేస్తే, ఎలాగో 3 అంశాలు ముందు వేసాడు కాబట్టి 2 ముద్దలు అన్నం తినేసాడు అనుకో, శుద్ధంగా వెళ్ళి మంచం మీద పడుకుంటాడు. అది ఇంకా అదిగో 2 ముద్దలు నేను తినేసి మళ్ళీ స్నానం చేసుకుని శుద్ధంగా ఆటోకి వెళ్తే ఒక 100 200 తోలుకోవాలి కదా. ఈ జీవితం అంతా ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కష్టాలే నాకు. ఏదో ఒక రోజు బాగా సంపాదించి పెద్దోడిని అవుతానని ఒక ఆశ. కూర అయితే బాగుంది.